శ్రీమతే రామానుజాయ నమః. అస్మద్గురుభ్యో నమః. పుణ్యాంభోజ వికాసాయ పాపధ్వాంతక్షయాయ చ శ్రీమానావిరభూద్భూమౌ రామానుజ దివాకరః. కల్పాదౌ హరిణా స్వయం జగహితం దృష్టేన సర్వాత్మనాం ప్రోక్తం స్వస్య చ కీర్తనం ప్రపదనం స్వస్మై ప్రసూనార్పణం సర్వేషాం ప్రకటం విధాతుమనిశం శ్రీధన్వినవ్యే పురే జాతాం వైదిక విష్ణుచిత్తతనయాం గోదాముదారాం స్తుమః. మనం ఇప్పుడు అనుసంధానం చేసుకున్న గోదా చతుశ్లోకిలోని శ్లోకం ఎందుకు భూదేవి గోదాదేవిగా అవతరించిందో తెలుపుతుంది. పరమాత్మ కల్పాదౌ అంటే కల్పమున కాది అయిన కృతయుగంలో వరాహమూర్తిగా అవతరించాడు. ఎందుకొరకు అంటే భూదేవిని హిరణ్యాక్షుడు సముద్ర గర్భమున బంధిస్తే ఆ బంధనముల నుంచి విముక్తి చేయడానికి. అప్పుడు భూదేవి స్వామిని అడిగిందట, ఈ బంధనముల నుంచి నన్ను రక్షించడానికి మీరే స్వయంగా వచ్చారు, మరి భవబంధముల్లో చిక్కుకున్న ఈ జీవులందరూ ఏ విధంగా రక్షింపబడతారు అని అంటే స్వామి ఒక అద్భుతమైన మార్గాన్ని, సులువైన మార్గాన్ని చెప్పాడట. అదే ప్రోక్తం స్వస్య చ కీర్తనం. ఆ మార్గాన్ని ప్రవర్తింపజేయడానికే భూదేవి గోదాదేవిగా శ్రీధన్వినవ్యేపురే శ్రీవిల్లిపుత్తూరులో జన్మించింది. మరి ఆ సారాంశాన్నే నేటి పాసురంలో అద్భుతంగా అందిస్తుంది. ఏమంటే, మాయనై మన్ను వడమదురై మైందనై త్తూయ పెరునీర్ యమునై త్తురైవనై ఆయర్ కులత్తినిల్ తోన్రుం మణి విళక్కై తాయైక్కుడల్ విళక్కుం செய்த தாமோதரனை తూయోమాయ్ వందు నామ్ తూమలర్ తూవిత్తొరుదు వాయినాల్ పాడి మనత్తినాల్ చిందిక్క పోయపిഴయుం పుగుదరువా నిన్రనవుం తీయనిల్ తూశాగుం చెప్పు ఏలోరెంపావాయ్. గోదాదేవి కృష్ణుణ్ణి మాయన్ అంటుంది, అంటే మాయావి అని. మాయ అంటే ఏమిటి అంటే అదేదో లేని దాన్ని, ఇల్యూజన్ని మాయ అనరు. మరి మాయ అంటే ఏమిటి అంటే ఏదైనా పనికి మనం కార్యకారణ సంబంధం తెలిస్తే దానికి మనం ఆశ్చర్యంగా అనిపించదు. అదే పలానా కారణం వల్ల ఈ పని జరిగింది అని మనకు తెలియనప్పుడు దాన్ని మనం మ్యాజిక్ లేదా మాయ అనుకుంటాం. అందుకే పూర్వాచార్యులు మాయకి వయునం జ్ఞానం అనే అర్థం చెబుతారు. అంటే పరమాత్మ యొక్క గొప్పదైన ఐక్యూని, తెలివిని మాయ అంటాం. అందుకే కృష్ణుడు భగవద్గీతలో మమ మాయా దురత్యయ అంటాడు. దాన్నే అతిమానుష స్తవంలో మనకు కూరేసులు అందిస్తారు. అతిమానుష శీలవృత్తవేషై అతివృత్తామర విక్రమ ప్రతాపై అతిలంఘిత సర్వలోక సామ్యం వరయే వైష్ణవ వైభవావతారం. అతిమానుషమైన శక్తి కలిగిన వాడు స్వామి. మరి అటువంటి స్వామి వడమదురై మైందనై, వడమదురై అంటే ఉత్తర దేశంలో ఉన్న మధుర. వడై అంటే ఉత్తరము, then అంటే దక్షిణం ద్రవిడ భాషలో. అటువంటి ఉత్తర దేశంలో ఉన్న మధురలో జన్మించాడు స్వామి. అదే శ్రీకృష్ణ జన్మభూమి. మైందనై అంటే రాజు, మధురాధిపతేరఖిలం మధురం అంటారు కదా, ఆ విధంగానే మధురకు రాజు స్వామి. మరి మన్ను వడమదురై అంటే భగవత్ సంబంధము విడువని ఉత్తర మధురకు అని. ఏ విధంగా అంటే స్వామికి కృష్ణావతార పూర్వమే ఆ ప్రదేశంతో ఎంతో సంబంధం ఉంది. వామనావతారంలో స్వామి అక్కడ తపస్సు చేశాడట. మరి త్రేతాయుగంలో లవణాసుర సంహారాన్ని కోరి శత్రుఘ్నుని రామచంద్రమూర్తి మధురకు పంపిస్తాడట. మరి ఇంక ద్వాపర యుగంలో చెప్పనక్కర్లేదు, స్వయంగా కృష్ణుడే మధురలో జన్మించాడు. ఆ మధురా పట్టణాన్ని ఎందుకో వీడబుద్ధి కాలేదు స్వామి. తూయ పెరునీర్ యమునై తురైవనై. త్రేతాయుగంలో రాముడు సముద్రుని పైన సేతువు కట్టుటకు సముద్రునికై మూడు రోజులు దీక్ష చేస్తాడట. సముద్రుడు పలకకపోయేసరికి ఒకసారి స్వామి హుంకరిస్తే సముద్రుడు వచ్చి శరణాగతి చేస్తాడు. మన సముద్రుడు ఒకడే చేస్తాడా అంటే అతని ఇంట్లో వారందరూ, ఇంట్లో వారు ఎవరండి? నదులే. ఈ నదులన్నీ చూశాయట, ఓహో పరమాత్మ అయిన స్వామి నరునిగా వచ్చినా మనం ఆయన ఆజ్ఞకు బద్ధులమే అని తెలుసుకుని కృష్ణావతారంలో ఎప్పుడైతే వసుదేవుడు కృష్ణుని తీసుకుని వస్తాడో యమున అనేది దారి ఇచ్చేసిందట. యమున ప్రాశస్త్యం ఏమిటి అంటే ఎంతో గొప్పది యమున. అక్కడే స్వామి ఆడుకున్నాడు, అక్కడే స్నానం చేశాడు, పాద ప్రక్షాళన హస్త ప్రక్షాళన చేశాడు. అంటే స్వామి యొక్క శ్రీపాద తీర్థం అన్నమాట. కేవలం స్వామిదేనా అంటే కాదు, పరమ భాగవతోత్తములైన గోపికలు కూడా అక్కడే వారి యొక్క విధులన్నీ సాగించేవారట. నదులకు వేరు పవిత్రత ఉండదు, స్వామి యొక్క సంబంధమే వారి యొక్క పవిత్రత. మరి అటువంటి యముని యొక్క తీరంలో వర్తించువాడు ఆయర్ కులత్తినిల్ తోండ్రుం మణి విలక్కై. ఆయర్ కులం అంటే యాదవ వంశమునకు ప్రకాశించే దీపము వంటి వాడు. అందుకనే వేదాంత దేశికులు ఇతిరాజ సప్తతిలో రామానుజులకి కృష్ణునికి అర్థం వచ్చే విధంగా ఒక ద్వ్యర్థి శ్లోకాన్ని చెప్తారు. అందులో స్వబలాదుద్ధృత యాదవ ప్రకాశ అవరోపితవాన్ శృతేరపార్థాన్ నను రమావరజస్సయేష భూయః అని. అంటే రామానుజులు ఏ విధంగా తమ ఆచార్యులైన యాదవ ప్రకాశులను సంస్కరింపజేశారో ఆ విధంగానే కృష్ణుడు కూడా తమ వంశమైన యదువంశమును సంస్కరించాడట. ఎందుచేత అంటే యదువు తన యొక్క తండ్రి అయిన యయాతి యొక్క వృద్ధాప్యాన్ని స్వీకరించనందున ఒక చిన్న మచ్చ ఉండిపోయిందంట వారి వంశానికి. ఆ చిన్న అంధకారం వంటి మచ్చను తొలగించడానికి సాక్షాత్తు సూర్యుడే వస్తే ఏ విధంగా ఉంటుందో ఆ విధంగా కృష్ణుడు ఆ యదువంశంలో జన్మించాడట. అందుచేత ఆ జాతి ఎంతో కీర్తింపబడింది. ఆయర్ కులత్తినిల్ తోండ్రుం మణి విళక్కై.
తర్వాత తాయై కుడల్ విళక్కుం చేద దామోదరనై, తల్లి యొక్క గర్భమును ప్రకాశింపజేసినవాడు. అదేమిటంటే తల్లి యొక్క మనస్సును ఆనందింపజేసిన వాడను, లేదా తల్లి యొక్క గొప్ప పేరు తెచ్చిపెట్టాడు అనాలి. కానీ తల్లి యొక్క కడుపును ప్రకాశింపజేసిన వాడు ఎందుచేత అంటే, గర్భం వెళ్ళి స్వామి దగ్గర మొరపెట్టుకుందట. అందరూ ఎవరైనా శపించాలి అంటే మానవ గర్భంలో జన్మించు అని చెప్పి శపిస్తున్నారు, నన్ను అందరూ దూషించేవారే అయ్యా, నాకు గొప్ప స్థాయి కల్పించాలి అంటే స్వామి నేను నీ యందు ఉండడం చేత నిన్ను అందరు దేవతలు స్తుతిస్తారు అని వరమిచ్చాడట. అందుకనే కృష్ణుడు దేవకీ గర్భంలో ఉన్నప్పుడు దేవతలందరూ బ్రహ్మ రుద్ర మహేంద్రులందరూ వచ్చి గర్భస్థుతి చేశారంట. జగద్యోని అయోనిస్త్వం అనంతః అవ్యయ ఏవచ జ్యోతిస్వరూపో హ్యనిశః సగుణో నిర్గుణో మహా అని సర్వదేవతాకృత గర్భస్థుతి మనకు కనిపిస్తుంది. తూయోమాయ్ వందు అంటే పరిశుద్ధులమై వచ్చి మనము, ఏ పరిశుద్ధత అండి? కేవలం భౌతికమైన పారిశుద్ధ్యమా? ఎటువంటి పారిశుద్ధ్యము అంటే కేవలం భౌతికమైన పారిశుద్ధ్యమా? కాదు. పరమాత్మను మనం పూజిస్తున్నాము అనే ఒక భావన మనం కలిగి ఉండాలి. కేవలం భౌతికమైన పారిశుద్ధ్యము అంటే ద్రౌపది, విభీషణుడు, గజేంద్రుడు ఇటువంటి వారు ఎటువంటి భౌతిక పారిశుద్ధ్యాన్ని లేకుండానే పరమాత్మకు శరణాగతి చేశారు. ద్రౌపది ఏకవస్త్రగాను, విభీషణుడైతే రామచంద్రుడి దగ్గరికి వెళ్ళేటప్పుడు అయ్యో ఒకసారి సముద్రంలో స్నానం చేసి ఒక మునక వేసి వెళదాము అనే ఆలోచన లేకుండా రావణ సభ నుంచి వెంటనే అంతరిక్షగత శ్రీమాన్ అన్నట్టు వెంటనే ఆకాశానికి ఎగిరి తన గదతోటి తన అనుచరులతోటి వెంటనే రాముడి దగ్గరికి వచ్చేసాడట. మరి గజేంద్రుడైతే తానున్న సరస్సులోనే రక్తసిక్తమైన శరీరముతోటి పరమాత్మకు ఎవనిచే జనించు జగమెవ్వని లోపల నుండు లీనమై అని చెప్పి శరణాగతి చేశాడు. కాబట్టి భౌతికమైన పారిశుద్ధ్యము కన్నా భక్తి పారవస్యమే, మానసికంగా స్వామికి మన మనసు అర్పించడమే గొప్పదైన పారిశుద్ధ్యము. అటువంటి పారిశుద్ధ్యము కలిగిన వారమై తూమలరు తూవిత్తొరుదు, పవిత్రమైన పుష్పములను స్వామిపై జల్లుదాము. అంటే ఇక్కడ పలానా పుష్పము అని చెప్పలేదు. ఏ పుష్పమైనా ఏ ధూపమైనా సరే అగరు పొగను వేయచ్చు, సంపంగి పువ్వు యొక్క పరిమళము ఇవ్వచ్చు, లేకపోతే చెక్క పొగ అయినా గొబ్బి పువ్వు అయినా సరే భగవంతునికి ఇవ్వచ్చును. ఎటువంటి నియమము అందున లేదు. కానీ కొందరు భాగవతులు పరాశర భట్టర్ వారిని అడిగారట, స్వామి ముళ్ళు ఉన్న పుష్పములు స్వామికి పెట్టకూడదు అంటారు కదా అంటే, అది భాగవతులకు ఆ పుష్పములు కోసేటప్పుడు ఏదైనా ముళ్ళు గుచ్చుకుంటుందేమో అని ఆ శాస్త్రం వచ్చింది తప్ప భగవంతునికి ఎటువంటి పుష్పములైనా పెట్టవచ్చు. తూవిత్తొలుదు అంటే స్వామి పైన మనం ఆ పూలను జల్లి మనం స్వామికి నమస్కరిద్దాము, అంజలి చేద్దాము అని చెబుతుంది. వాయినాల్ పాడి మనత్తినాల్ చిందిక్క, నోరారా స్వామిని స్తుతిద్దాము. భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే అంటే కేవలం నోటితోనేనా అంటే కాదు, మనత్తినాల్ చిందిక్క మనసారా స్వామిని చింతిద్దాము. భావయామి గోపాలబాలం మనస్సేవితం తత్పదం చింతయేయం సదా అన్నట్లు మానసికమైన కైంకర్యము శారీరకమైన కైంకర్యము రెండూ చేద్దాము. ఏమవుతుంది అలా చేస్తే అంటే పోయ పిరయుం పుగుదరువా నిండ్రనவும், మనం తెలియక చేసిన పాపములు అంటే ముందు చేసిన పాపములు తర్వాత చేసిన పాపములు రెండు తీయనిల్ తూశాగుం చెప్పు, నిప్పున పడిన దూది వలె అవన్నీ కాలిపోతాయట. ఒక భక్తుడు స్వామితో అంటున్నాడట, నేను రెండు తప్పులు చేశాను అని. అప్పుడు స్వామి అన్నాడట, ఎన్నో తప్పులు చేసిన వారు ఉన్నారు, ఆ రెండు ఏమిటి అన్నాడంట. ఒక తప్పేమో నేను పూర్వజన్మలో నిన్ను స్తుతించలేదు, నీ నామాన్ని కీర్తించలేదు అన్నాడట. సరే ఇంకొకటి ఏమిటి అంటే ఇంకొకటి ఇంకా చేయలేదు, ఇకపై చేస్తాను అన్నాడట. ఏమిటి అంటే వచ్చే జన్మలో నేను స్తుతించను. అది నీకెలా తెలుసయ్యా అంటే ఈ జన్మలో నేను నిన్ను స్తుతించాను కదా, ఇక నాకు మోక్షం వచ్చేస్తుంది కాబట్టి నేను వచ్చే జన్మలో నిన్ను స్తుతించను అన్నాడంట. అంత గొప్పది స్వామి నామం. ఈ పాశురమునకు ఒక అవతారిక చెబుతారు. ఏమిటి అంటే ఒక గోపిక అడిగిందట గోదాదేవిని, వశిష్ఠుడు రాముని యొక్క పట్టాభిషేకానికి ముహూర్తం సూచించాడు కదా, అటువంటివే విఫలమైనాయి, మనం ఏ విధమైన సత్కాలాన్ని చూసుకోలేదు, మన వ్రతం ఏ విధంగా సఫలమవుతుంది అని గోపిక గోదాదేవిని అడిగిందట. దానికి గోదాదేవి ఈ విధంగా సమాధానం చెబుతుంది. వశిష్ఠుడు, దశరథుడు మొదలైన వారు తామేదో స్వామికి ముహూర్తాన్ని నిర్ణయిస్తున్నాం, తామేదో స్వామిని రాజుగా ప్రకటిస్తున్నామని భావించారు. కాబట్టి ఆ విధమైన అహము స్వామి దగ్గర పనికిరాదు. కాబట్టి వారు చేసిన ప్రయత్నం విఫలమైనది. అలాగే యశోదాదేవి కూడా కృష్ణుణ్ణి తానేదో బంధిస్తున్నాను అనుకుని తాడు తెచ్చి రోకలికి కట్టేసిందట. తర్జనని లోగిటంగల రజ్జు పరంపర నెల్ల తెచ్చి సుతుగట్టన్ బొజ్జ తిరిగి రావయ్యను జగజ్జాలములున్న బొజ్జ కట్టన్ వశమే అంటారు. ప్రతిమారు రెండు అంగుళాలు తక్కువయ్యేదట. అదే నేను నాది అహం మమ అనే ఆ రెండు ఉండటం వల్లనే స్వామిని బంధించలేకపోయిందట. స్వామి దగ్గర ఎప్పుడూ అహం పనికిరాదు. కాబట్టి మన యొక్క వ్రతములో ఏ విధమైన అహంకారము లేదు. స్వామి యొక్క ఇష్టమైన మాసంలోనే స్వామిని పొందుట కొరకే స్వామి నామాన్నే ఉపయోగిస్తూ మనం ఈ వ్రతమును సాగిస్తున్నాం. కాబట్టి మనకు వచ్చే అడ్డంకులను కూడా స్వామియే తొలగిస్తాడు అని ఆ గోపికలకు చెప్పి ప్రోక్తం స్వస్వచ కీర్తనం, స్వామి ఏ విధంగా అయితే భూదేవిగా ఉన్న గోదాదేవికి నాడు ఉపదేశం చేశాడో అదే మళ్ళీ వీరికి వాయినాల్ పాడి మనత్తినాల్ సిందిక్క అని వారికి ఉపదేశం చేస్తూ గోదాదేవి సమాధానపరిచిందట. అటువంటి గోదాదేవికి నమస్కరిస్తూ శ్రీమత్యే విష్ణు చిత్తార్య మనోనందన హేతవే నందనందన సుందర్యై గోదాయే నిత్యమంగళం. ఆండాల్ దివ్య తిరువడిగళే శరణం.